ఏదన్నా ఉంటే కొత్తగా, చెత్తగా కాదు, కొత్తగా అడగండి. యా.
అంటే మీకు కొత్తగా అడిగితేనే అది చెత్తగా అనిపిస్తుందని తెలియక అలా అడిగాం సార్. సరే ఇప్పుడు
అర్థమైంది. నాకు అర్థమైంది, నీకు మైండ్ లూజ్ అనుకుంటా. యా, అడగండి.
అందుకనే లూజ్ హెయిర్ స్టైల్ వేసుకొని వచ్చా సార్.
అర్థమైంది. చెప్పండి, ఎందుకు పిలిచారు?
సార్ ఇంతకీ ఎలా ఉన్నారు మీరు?
అస్సలు బాలేను, పరమ చండాలంగా ఉన్నాను. అయితే నాతో మాట్లాడవా?
మీరు ఎలా ఉన్నా మాట్లాడతాను సార్, ఎందుకంటే మీ పేరుకుంది కదా బ్రాండ్.
యా, అందుకే ఇలాంటి చెత్త ప్రశ్నలు కాకుండా నేనేమంటున్నానంటే పిలిచిన కారణం ఏంటో అది అడగండి.
సో దానికోసం మాట్లాడాలి.
యా.
అంటే మీరు ఏమైనా కొంచెం మంచి మాటలు చెప్తారేమో నా గురించి అనేసి అలా అడిగాను. సరే,
మంచి మాటలు చెప్పడానికి ఏముంది నీ గురించి? నేను ఇప్పుడే నేను చూసేది ఫస్ట్ టైం. మంచి మాటలు ఏం చెప్తాను ఇంకా?
ఫస్ట్ టైం అంటే మీరు అమ్మాయిల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే మంచిగా మాట్లాడతారు కదా సార్.
నాకు ఇలాంటి అమ్మాయిలు అంటే కాదు, ఇంకా ఇంకా బ్రాడ్గా ఉండాలి. అలాంటి అమ్మాయిలు అంటే నాకు చాలా ఇష్టం. యా.
అంటే నేను ఇప్పుడు బ్రాడ్గా లేనా అందంగా లేనా చెప్తున్నారా మీరు?
అది నీకే వదిలేస్తున్నాను. Yeah, come to the matter.